Hi hello welcome to Hayagreevas channel. కొంచెం గ్యాప్ వచ్చింది కదండి, సారీ ఫర్ the interruption. ఈరోజు మేము ఒక కొత్త ఐటెంతో వచ్చామండి, బ్రెడ్ పకోడీ. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే శనగపిండి ఒక కప్పు, ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి, ఇందులో కొంచెం గరం మసాలా, పచ్చి ధనియాల పొడి వేసామండి. నెక్స్ట్ ఇప్పుడు ఆనియన్ యాడ్ చేద్దాం. చూసారు కదా ఆనియన్స్ ఎంత సన్నగా కట్ చేసుకున్నామో. ఆనియన్స్, కొత్తిమీర, మిర్చి, కరివేపాకు ఇందులోనే యాడ్ చేసుకుందాం. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం సోలా పొడి వేసుకోవాలి. ఈ స్పూన్తో ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు బ్రెడ్ తీసుకుందాం. ఇది మేము తీసుకుంది మిల్క్ బ్రెడ్ అండి. బ్రెడ్ని ఇలా ట్రయాంగిల్ లాగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ట్రయాంగిల్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ని బ్రెడ్తో పకోడీ చూద్దాం. ఆయిల్ హీట్ ఎక్కేదాకా చూడాలి, వెయిట్ చేయాలి కదా. చూడండి, ఇలాగా బ్రెడ్ పైన ఇలా అప్లై చేసుకోవాలి. మన పకోడీ పేస్ట్ ఉంది కదా, దాన్ని బ్రెడ్ పైన ఇలా ఈవెన్గా అప్లై చేసుకొని ఆయిల్లో ఇట్లా నెమ్మదిగా వదిలేయాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. బ్రెడ్ కింద మంచిగా గోలిందంటే టేస్టీ చాలా బాగుంటుంది. చూసారు కదా, బ్రెడ్ మనం కిందికి వేసినాం కదా, అది ఎంత బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చిందో. అట్లా బ్రౌన్ కలర్కి వచ్చేదాకా మంచిగా ఒక వైపు చేసుకున్న తర్వాత ఇంకో వైపు టర్న్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు పిండి కూడా మంచిగా బాయిల్ అవుతుంది. నార్మల్ ఫ్లేమ్లో ఉండాలండి గ్యాస్, ఎందుకంటే మంచిగా ఉడుకుతుంది. చూసారు కదండి, టూ సైడ్స్ మంచిగా క్రిస్పీ క్రిస్పీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి.
ఎంత ఎంత ఎంత?
Crispy crispy bread pakodi ready అయిపోయింది. ఆయిల్ పోయేదాకా ఇట్లా నెట్లో వేసుకుందాం.
ఆయిల్ మొత్తం పోయిన తర్వాత మనం టేస్ట్ చేద్దాం. చూసారు కదా, వేడి వేడి crispy crispy bread pakodi ready. ఇలా సాస్ వేసుకొని తింటే ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుందండి. Let's try. చూసారు కదండి, నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.